హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే కొత్తపేట వంతెనల రోడ్లో కమర్షియల్ కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు తొమ్మిది వందల మీటర్ల దూరంలోనే కొత్తపేట వంతెనల రోడ్లో కమర్షియల్ కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే షాప్ అన్నమాట అండి. ఇది మనకి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మీరు రెంట్కి ఇచ్చుకున్నా కానీ నెలకి ముప్పై వేలు రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఎవరైతే కమర్షియల్ ఏరియాలో మంచి కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో యాభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మీకు కావాలంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరియు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి.
ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ కాంప్లెక్స్ కాబట్టి ఫ్యూచర్లో కూడా రేట్స్ అనేవి పెరగడానికి ఛాన్సెస్ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. Thank you.